హాయ్ ఫ్రెండ్స్, కోట బజార్లో అయితే రోడ్డు పక్కన ఎన్న దానిమ్మ పండ్లు అమ్ముతున్నాడు. kg వంద రూపాయలంట. పచ్చి ఖర్జూర అయితే kg రెండు వందలు. ఈ పండ్లు చూశాను. ఈ పండ్లు అయితే అన్న కోసి పెట్టి దెబ్బలుగా పెట్టినాడు. ఆ పండ్లు అయితే గింజ ఎర్రగా బాగున్నాయి, ఫ్రెష్గా. నేనైతే దానిమ్మ పండ్లు కేజీ తీసుకున్నాను వంద రూపాయలు. పచ్చి ఖర్జూర అయితే kg రెండు వందలు. నేనైతే హాఫ్ కిలో తీసుకున్నాను వంద రూపాయలు. ఒక పండు తిన్నాను, బాగుంది. తినేదానికైతే తీయగా బాగున్నది, హెల్తీగా బాగుంటుంది. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి,
నా.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.